పాతవి మరి పని చేయట్లేదా హ్యాండ్ వాషింగ్ అటువైపు లేదా అసలు లేదు సార్ అంటే పనులు ఇంకా కంప్లీట్ కాలేదనా స్టిల్ గోయింగ్ సార్ అంటే ల్యాక్ ఆఫ్ పండ్స్ అడిషనల్ కెమెరా అయిపోయినాయి సార్ అప్ టు రూట్ లెవెల్ లాగా వచ్చినవి కూడా చాలా ఉన్నాయి అంటే రూట్ లెవెల్ నుంచి అది అక్కడి నుంచి వాళ్ళు వచ్చారు శని వాళ్ళు గుడ్డు పెడతారు కదా పెడర్లేదా ఓకే పాలు పాలు పిల్లలు రాగి రాగిచావా 어떤 날이에요? எக் பார்த்து மைடேசிங்க பை செப்ட் சாடர்

ఇది ఇది ట్రై అయినా కూడా మీరు మీద బటర్ ఫ్లైస్ పెరుగు వేసిన అరేంజ్ అయ్యింది అనుకోండి ఈ బటర్ఫ్లైస్ లాక్ అవుతుంది సో ఇది ఎక్కడ వేసిన ప్లాంట్ సరౌండింగ్స్ బటర్ఫ్లైస్ అనేవి అన్ని ఇక్కడ బట్ మనం ఒక బటర్ఫ్లై గార్డెన్ సూపర్ చేస్తే ఎందుకంటే పిల్లలకి బాగా ఎంజాయ్ చేస్తాం